హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాడపల్లి విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసి 12 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మనకైతే 3 జెర్సీ అండ్ 3 హెచ్ఎఫ్, మిగతా మొత్తము హెచ్ఎఫ్ క్రాసా అంటే మొత్తము హెచ్ఎఫ్ క్రాస్ ఎన్ని ఉన్నాయా?
6 ఆవులు హెచ్ఎఫ్ క్రాస్.
6 ఆవులు అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, 3 వచ్చేసి హెచ్ఎఫ్ ఉన్నాయి అనమాట, 3 జెర్సీ ఉన్నాయి అనమాట. మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మనకు 55,000 నుంచి గత మనకైతే 90,000 వరకు అయితే ధరలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ పాలిచ్చేది అయితే ఒకటే ఉంది, మిగతా అయితే మొత్తం అయితే సూడి ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మనకు వచ్చేసి నా వీడియో విషయం ముందు ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ ఓకే నెక్స్ట్ ఫ్రెండ్స్, ఇక్కడ మాడిపల్లిలో అయితే మనకైతే ఎన్ని ఆవులు లోడ్ తిన్నానా?
ఈరోజు మొత్తం 9 ఆవులు వచ్చినాయన్న.
9 ఆవులు వచ్చాయి. జెర్సీ అని ఉన్నాయి, హెచ్ఎఫ్ అని ఉన్నాయనా?
జెర్సీలు ఒక 3 జెర్సీలు ఉన్నాయి, 2 హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, మిగతా అన్ని హెచ్ఎఫ్ బ్రీడ్ ఉన్నాయి.
ఓకే, 2 హెచ్ఎఫ్ క్రాసు హెచ్ఎఫ్. ఓకే, మనకు పాలిచ్చేటివి ఉన్నాయి, సూడి ఎన్ని ఉన్నాయన్నా?
కావు మార్నింగ్ ఈనిందన్న, మిగతా అన్ని వినడానికి ఉన్నాయి. సూడి
సూడితోటి ఉన్నాయి మిగతా మొత్తం. ఓకే, మనకు వచ్చేసి మనకు ఓకే ధరలు ఎంత నుంచి ఉన్నాయా ఈ వారము?
మొత్తం 12 ఆవులు ఉన్నాయన్న. 55 నుంచి 85 వరకు ఉన్నాయన్న.
55,000 నుంచి 85 వరకు.
85 వరకు ఉన్నాయి.
ఓకే, మనకు అంటే ఎన్ని లీటర్ల నుంచి ఎన్ని లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయన్నా
పూటకు 5 నుంచి 10 లీటర్లు ఇచ్చే వరకు ఉన్నాయన్న.
పూటకి?
పూటకి
ఓకే, ఇప్పుడు పాలు ఇచ్చే ఆవులకు పాలు చెక్ చేసుకోవచ్చు కదా?
చెక్ చేసుకోవచ్చు అన్న.
ఓకే, ఏమైనా ఇబ్బంది ఇప్పుడు ఏంటంటే మనకు నైట్ 2 పూటలు కానీ 3 పూటలు కానీ
3 రోజులైనా సరే పాలు వండుకొని తీసుకొని పోవచ్చు పాలు ఆవులు అంతే.
అంతే కదా? ఓకే, మనకి ఇది ఏం బ్రీడ్ అన్నా?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్.
6 పండ్లు ఉందన్న.
6 పనులు, సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్
ఫ్రెండ్స్ మనకైతే సెకండ్ లాక్టేషన్ అంట. అండ్ చూడొచ్చు, అండ్ పొడుగు చూడండి, వెనకాల శనక చూడండి. అండ్ మనకు వచ్చేసి ఇది అయితే డెలివరీకి ఉందంట. డెలివరీ అయిపోయిందన్నా?
డెలివరీకి ఉందన్న.
డెలివరీ ఇప్పుడు మనకైతే అండ్ ఇది ఈనడానికి అయితే ఉందంట.
ఒక 3-4 రోజులు
మన శనక చూడండి మనకైతే. అండ్ ఇదైతే ముంగలు చూపిస్తారండి, హెచ్ఎఫ్ అంట బ్రీడ్ వచ్చేసి. అండ్ మనకైతే సెకండ్ లాక్టేషన్ కానా మనకి దీని ధర ఏం చెప్తారు?
సెకండ్ లాక్టేషన్ అన్న. రేట్ ఇది 95,000 చెప్తున్నాను.
95,000.
ఫైనల్ రేట్ ఇది 82కి వస్తుంది అన్న.
82కి వస్తుంది.
Final rate 10-10 లీటర్లు ఆరామ్స్ వెళ్తాయి.
okay, మనకి ఇప్పుడు ఏంటంటన్నా ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ లేక?
ఈసారి డెలివరీ అయితేనే సెకండ్ లాక్టేషన్. 4 పండ్ల నుంచి 6 పండ్లకు వస్తుంది.
ఓకే, 6 పనులకు వస్తుంది. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇక కొంచెం
9-10 9-10 ఆరామ్స్ వెళ్తాయి.
9-10 పూటకి
పూటకు 9-10
9-9 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూడొచ్చు మనకైతే. అండ్ ఫైనల్ రేట్ ఎంత ఉంది?
హెవీ ఆవన్న. 82కి ఇస్తాను ఫైనల్ రేట్.
82.
82.
ఫ్రెండ్స్ 82,000కి అయితే ఇస్తాడంట మనకైతే.
మంచి సైజ్ ఆవన్న.
ఓకే చూడొచ్చు అన్న. సెకండ్ హాఫ్ గురించి చెప్పండి అన్న.
జెర్సీ వస్తుంది అన్న. ఇది Jersey breed, heavy breed వస్తుంది.
Jersey
జెర్సీలని Jersey breed, క్రాస్ ఏం లేదు, జెర్సీలనే బ్రీడ్.
క్రాసా బ్రీడా? breed. ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ డెలివరీ అయితే?
సార్ థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న. డెలివరీ అయితే రైతు దగ్గర తీసుకున్నాం ఇది. అక్కడ
ఓకే, అక్కడ రైతు అయితే తీసుకురు.
రైతు దగ్గర తీసుకున్నాం.
ఓకే, మనకి వచ్చేసి రైతు ఏం చెప్పినా మరి పాలు 10-10.
లాస్ట్ ఇదలా 10-10 విండిండి అంటాను. 10-10
ఫ్రెండ్స్ ఇక్కడ 10-10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా అట్టర్ చూడొచ్చు మనకైతే. ఇప్పుడు ఏంటంటే అండ్ పూటకు వచ్చేసి 10 అంటే మనకు 2 పూటలు కలిసి 10-20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా అట్టర్ చూడండి
ఆరామ్సే 16 లీటర్ పక్కా ఇస్తుంది అన్న రోజు మీద.
రోజు మీద. ఓకే, అంటే మనం మన పాలకాడికి.
మన వెదర్కి మన మెయింటెనెన్స్కి 16 లీటర్ తక్కువ.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
మనకైతే ఇంకా లెటర్ చూడొచ్చు. అండ్ మన దీని ధర ఏం చెప్తారన్నా?
చెప్పుడు ఇది 85,000 చెప్తున్నా.
ఓకే.
ఫైనల్ రేట్ ఇది 78కి వస్తుంది.
78కి వస్తాయి.
Final.
Okay, second third lock question.
Third lakh.
Okay అన్న, నెక్స్ట్ షాప్ కదా చెప్పన్నా?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న ఇది.
హెచ్ఎఫ్. ఓకే.
లాస్ట్ ఇట్లా 9 9 విండిందంట అన్న.
9 9. ఓకే.
ఇలా 10 10 ఆరామ్స్ ఇస్తుంది అన్న.
10 10.
10.
అన్న, ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ మనకు వచ్చేసి ఎన్నో లొకేషన్ అనేది?
హెచ్ఎఫ్ వస్తుంది అన్న. 6 పండ్లు ఉందన్న, సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఇప్పుడు డెలివరీ అయితే?
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్.
ఓకే, మనకు వచ్చేసి అన్న ఇది ఎంతవరకు ఇస్తున్న వచ్చిన పాలు?
పాలు ఇది 10 10 లీటర్ ఆరామ్స్ వెళ్తుంది అన్న.
ఆహా, మన కాడికి అంటున్నా.
ఒక 2 లీటర్ తక్కువ పెట్టుకున్న ఆరామ్స్ 8 8 లీటర్ తక్కువ ఏమి లేదన్న.
8 16.
16 లీటర్లు తన్నుడు ఎగురుడు ఏది లేదన్న.
ఓకే, ఇంకా లెటర్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే.
అట్టర్ కూడా మంచిగా ఉందన్న.
మనకి సన్కట్ కూడా బాగుంది మనకైతే చూడొచ్చు. అన్న కొంచెం ముందుకెళ్ళనా ఫ్రెండ్స్, చూడొచ్చు ఇంకా లెటర్ అయితే. అండ్ దీని అయితే మనకైతే 18 లీటర్ల వరకు అయితే మెయింటెనెన్స్ చేస్తే మంచిగా 18 లీటర్ల వరకు కూడా పిండొచ్చు అంట మనకైతే. ఇప్పుడు మన కాడికి అయితే 16 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. 10 10 అయితే చెప్పారంట ఆల్రెడీ. అండ్ చూడొచ్చు. అండ్ మనకైతే దీని ధర ఏం చెప్తారన్న?
85,000 చెప్తున్నా అన్న చెప్పుడు.
85,000.
ఫైనల్ రేట్ 75కి ఇస్తాను.
75కి.
Final rate.
Okay, ఇది హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ అన్న, సెకండ్ లాక్టేషన్.
ఓకే ఫ్రెండ్స్, ఇది ముంగల చూడండి బ్రీడ్ వచ్చేసి. మీకు ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ పాలు ఇచ్చే వాళ్ళు ఉంటే పాలు కూడా చెక్ చేసుకోవచ్చు వచ్చి. 2 పూటలు కాదు, 3 పూటలు కాదు, 4 పూటలు కూడా చెక్ చేసుకోండి.
పాలకు ఫుల్ గ్యారంటీ ఇస్తాం అన్న. ఇక్కడ వండుకొని తీసుకోపోవచ్చు.
ఓకే,
ఈయన వాళ్ళ గుడ్లమ్మ ఒకటి గ్యారంటీ ఇస్తామన్న, మిగతాది గ్యారంటీ లేదా.
గ్యారంటీ. ఓకే, మనకి ఏమైనా ఉంటే ఇక్కడ చెక్ చేసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్.
చెక్ చేసుకొని తీసుకో.
సన్నులు కానీ ప్రతి ఒక్కది అయితే మనకి ఏమైనా వాళ్ళకైతే చూడొచ్చు. ఓకే అన్న, నెక్స్ట్ షాప్ కొత్త చెప్పన్నా?
హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న.
HF breed.
4 పండ్లు ఉందన్న.
4 పళ్ళు.
4 పండ్లు, ఇప్పుడు ఇంకో 2 పండ్లు తరుపు.
సరపా? ఓకే, కొంచెం పళ్ళు విప్పానా?
6 పండ్లు ఉందన్న.
ఇక ఫ్రెండ్స్ చూడండి. ఇక ఇక 6 పండ్లు, 6 పండ్లు. ఓకే అన్న, మనకు వచ్చేసి ఇది అన్న ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న దీని అయితే పాలు?
ఇది కూడా 8 9 ఆరామ్స్ వెళ్తాయి అన్న పూటకి.
8 9.
కాకపోతే ఒక 10 రోజులు టైం ఉందన్న.
డెలివరీకి.
డెలివరీకి ఒక 10 రోజులు టైం ఉంది.
ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇదంతా లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం అయితే నిండిపోతుంది అనమాట మనకైతే.
10 రోజులలో వచ్చేస్తుంది అన్న సంఖ.
అదే మనకైతే అండ్ అంటే మన కాడికి పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న
8 8 లీటర్ ఆరామ్స్ వెళ్తాయి అన్న పూటకి.
పూటకి? ఓకే, ఒకరోజు 16 లీటర్లు
16 లీటర్. ఈ వచ్చిన ట్రిప్లల్లో మ్యాక్సిమం ఒక 6-7 ఆవుల కాడ పూటకి 8 లోపు తక్కువ అయితే వెళ్ళాయి అన్న. 8 పైన వెళ్ళే ఆవులే ఉన్నాయి ఈ వారం.
ఈ వారం.
ఈ వారం
ఓకే, ఇంకా అట్టర్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే పొడుగు చూపిస్తా. ఇంకా అట్టర్ అయితే చేసేది అయితే టైం ఉందన్నమాట మనకైతే. ఒక 10 డేస్ అన్న?
ఒక 10 డేస్లో ఏం చేస్తుంది అన్న.
ఓకే, మనకైతే మనకి ఇది దీని ధర ఎంత వరకు చెప్తారా?
85 చెప్తున్నా అన్న.
Final rate 75.
final rate 75కి ఇస్తాను ఫైనల్.
ఓకే, ఇంకేమైనా రైతులు వచ్చి ఇక్కడ బేరం చేస్తే?
ఒక 3-4 వేలు తక్కువ వేసి ఇస్తాను.
ఓకే, 75లో కదా.
75లకి వెళ్ళి ఇంకా 2-3 వేలు తక్కువ వేసి ఇస్తాను.
ఓకే ఓకే,
72 ఫైనల్గా. ఎలాంటి మార్జిన్ లేదంటే 72కి ఇస్తాను.
72కి.
72.
కొంచెం ముందుకెళ్ళానా ఫ్రెండ్స్? దీని పొడుగు కూడా అండి మనకైతే బ్రీడ్ అంట. అంటూ మనకి 6 పళ్ళ ఆవంట మనకైతే. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే 2 పళ్ళ తరపు అనమాట మనకైతే. ఇగో ఇక్కడ చూడండి, 2 పళ్ళ తరపు అనమాట. పాల పళ్ళు కూడా వేయలే, ఇంకా 2 పళ్ళే వేసింది అనమాట.
వస్తున్నాయి రెండు పనులు.
ఇప్పుడైతే వస్తున్నాయి అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ మనకు వచ్చేసి ఇది అన్న, ఇది బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
HF క్రాస్.
వినడానికి ఒక 2-3 డేస్ పడుతుంది అన్న.
2-3 days friends. ఇక్కడ మనకైతే ఇది అంటే ఇది మనకు తరపు అనమాట ఫ్రెండ్స్. అంటే మన పాలు చెప్పడానికి వస్తుందా
ఈదల ఆరామ్సే 6-6 లీటర్ల తక్కువ మీదన్న ఈ బ్రీడ్.
ఇది ఈ బ్రీడ్? ఓకే, మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకైతే రెండు పళ్ళ తరపు అనమాట. మనకైతే ఇది పొడుగు కూడా అండి, అటర్ కూడా బాగుంది. అండ్ మనకు వచ్చేసి సన్కట్ కూడా బాగుంది అనమాట. మనకైతే 6 సన్లు ఉన్నాయి. మనకైతే 2-4 సన్లకల్లా అయితే పాలు వస్తాయి అనమాట. మీ వెంకట సన్లకెళ్ళి వస్తాయనా?
రావరా.
<laughs> మనకు వచ్చేసి ఇది ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఇది చూడొచ్చు, ఒక 6 అంటే 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. దీని అయితే పాలు అయితే చూడొచ్చు. అండ్ దీని ధర ఎంత వరకు చెప్తారా?
ఇప్పుడు 80,000 చెప్తున్నానా, ఫైనల్ రేట్ 70,000కి ఇస్తా.
ఓకే, 70,000కి ఫైనల్ రేట్.
ఫైనల్ ఫైనల్ ఏం తగ్గదన్న 70 ఫైనల్.
ఇంకా రైతులు వచ్చి ఇక్కడ మనం మాట్లాడితే ఇక మనకైతే 70,000కి ఫైనల్.
ఇక
ఓకే, మనకు వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకైతే దీని దగ్గర అయితే 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి తరపు అనమాట మనకి ఇదైతే. అండ్ ఓకే అన్న, నెక్స్ట్ షాప్ కొత్త చెప్పన్నా?
ఈయన ఒక 4 అవర్స్ అవుతుందన్న, 4 గంటలు అయింది డెలివరీ.
4 గంటలు అవుతుంది డెలివరీ అయిపోయి. ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ అన్న?
జర్నీలోనే
ఇప్పుడు డెలివరీ అయిపోయింది కదా,
ఇది ప్రజెంట్ పొద్దుగల జున్నుపాలు 8 లీటర్లు ఇచ్చిందన్న.
8 లీటర్లు
10-10 లీటర్లు ఆరామ్స్ ఇస్తుంది అన్న.
మంచి పాలు.
మంచి పాలు 10-10 లీటర్లు ఆరామ్స్.
ఇప్పుడు అంటే ఇది ఎన్నో లొకేషన్ అన్న?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది.
డెలివరీ మొగదూడ అన్న.
ఓకే, దీని కూడా మొగదూడ కదా? ఓకే ఫ్రెండ్స్, దీని ఏదైతే మనకైతే పొద్దునైతే జున్ను పాలు మనకు వచ్చేసి 8 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకైతే. అండ్ మనకైతే మంచి పాలు వచ్చేసి 10-10 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ఇంకా అడ్రస్ చూడొచ్చు మనకైతే. అండ్ పొడుగు చూపిస్తారండి.
8 లీటర్లు వెళ్ళాయన్న ఆరామ్స్.
ఓకే, పొడుగు నరాలు చూడండి, 10-10.
ఒక 4 రోజులు 5 రోజులు అయితే 10-10 ఆరామ్స్ వస్తుంది. 10-10 10 లేకుండా ఒక లీటర్ తక్కువ పెట్టుకుని 9-9 అయితే ఆరామ్స్ వస్తాయన్న.
ఓకే, మంచి పాలు.
మంచి పాలు 9.
ఓకే, మనకి ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్ క్రాస్ అంటారు ఫ్రెండ్స్.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
మనకైతే ఇప్పుడు డెలివరీ అయిపోయింది, థర్డ్ లొకేషన్ అవన్నమాట మనకైతే. అండ్ దీని ధర ఏం చెప్తారన్న?
దీని ధర చూడన్నా, చెప్పుడు 90,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ 78కి ఇస్తాను.
78కి 78కి అయితే ఇస్తారంట ఫ్రెండ్స్, చూడొచ్చు.
78కి వస్తుంది సార్.
ముందుకెళ్ళానా ఫ్రెండ్స్, దీని పొడుగు కూడా అండి. వెనకాల అట్టర్ చూడండి అన్న. నెక్స్ట్ షాప్ కదా చెప్పనా?
వినడానికి ఉందన్న ఇది.
డెలివరీకైనా?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది సారీ. ఇంతే డెలివరీ.
డెలివరీ. ఓకే, మనకైతే ఇది బ్రీడ్ అన్న
బ్రీడ్ హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది.
హెచ్ఎఫ్ క్రాస్ అంటారు ఫ్రెండ్స్. మనకైతే ఈ వారం వచ్చేసి మనకైతే అండ్ ఎన్ని అన్న మొత్తం ఎన్నైనా?
మొత్తం ఈ వారం మొత్తం మన దాన్ని 12 వచ్చినాయన్న.
12.
అలా 2 ఆవులు అమ్మినా, ఇంకా 10 ఆవులు.
రెండు ఆవులు. ఇప్పుడు ఆ రెండు ఆవులు ఎంత కమ్మిరానా?
ఒకటి అమీర్పేట పోయిందన్న పొద్దుగాల 76,000కు అమ్మినది.
ఎంత కమ్మిరు? 76,000కి. అది ఎంత ఎంత ఇస్తా ఉంటారన్నా?
అది పూటకు 7-8 చెప్పిరన్న.
7-8
లేదా తొలసూరు తరపు అది.
తరపు. ఓకే,
ఇంకోటి ఇప్పుడు జనగాం పోయిందన్న,
జనగం ఏదన్నా ఎర్రావా?
ఎర్ర జెర్సీ ఆవు.
ఇది మనకైతే ఏంటంటే ఫ్రెండ్స్, ఇది రైతులు అయితే ఫ్రెండ్స్ అదే అంట.
అక్కడిది
ఇప్పుడు మనకైతే చూస్తున్నారు కదా ఈ ఆవంట మనకైతే ఇది. అండ్ మనకు వచ్చేసి ఇది ఇప్పుడు ఏంటంటే ఇది ఫస్ట్ లాగేసిన తరపు అనమాట. ఇది అయితే చూడొచ్చు. ఏదైతే పాలైతే మనకైతే ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న దీని అయితే?
5-5 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇదైతే ఆల్రెడీ అమ్ముడు పోయిందంట. ఎంతనా? 65,000కా?
సెల్ అయిపోయిందన్న, 58,000కి ఇచ్చినా.
58,000కి.
నాలుగే పండు ఉందన్న తరపు అది.
నాలుగే పనులు ఉందంట ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ మనకైతే 58,000కి అయితే ఇచ్చిరంట. దీని అయితే అరాంచిగా అన్న అయితే చెప్పింది కదా, పాలు ఎంతవరకు అయితే ఇస్తుందంట. ఓకే, మనకైతే దీని ధర ఎంతవరకు చెప్తారన్నా?
చెప్పుడైతే 75,000 చెప్తున్నానా.
ఓకే,
ఫైనల్ రేట్ 65,000కు వస్తుంది అన్న.
ఇప్పుడు థర్డ్ లాక్ ఇచ్చినావా?
థర్డ్ లాక్టేషన్
ఇప్పుడు దీని అయితే పాలు చెప్పొచ్చానా?
ఆరామ్సే పూటకు 6 లీటర్ తక్కువ లేదన్న,
6-6 12 లీటర్లు, 12 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
12 లీటర్ తక్కువ.
మనకైతే చూడొచ్చు ఫ్రెండ్స్. మనకైతే breed HF.
HF cross.
Okay, HF cross అంట. ఓకే అన్న, చెప్పండి అన్న, నెక్స్ట్ కదా
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న ఇది.
హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకి ఇది ఎన్నో బ్రీడ్ అన్న?
HF cross
okay, అంటే ఇప్పుడు ఎన్నో లొకేషన్ అన్న ఇది?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
థర్డ్ లొకేషన్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ అంట. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకు వచ్చేసి ఇది ఎన్ని పనులు ఉంటుండొచ్చనా?
అన్ని పనులు వేసాను, థర్డ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా పూటకు ఆరామ్సే 7-8 లీటర్ తక్కువ ఏమీ లేదన్న.
7-8 లీటర్లు
మంచి సైజ్ అవన్న, కాకపోతే 15 రోజులు టైం ఉంటుంది అన్న డెలివరీ.
డెలివరీకి. ఓకే, ఇంకా అట్టర్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ శనక చూడండి, నాలుగైతే సమానం అవుతుంది అనమాట మనకైతే. అండ్ ఇక పొడుగు చూడండి. పూటకు వచ్చేసి ఎంతనా?
పూటకి ఆరామ్సే 7 నుంచి 8 మధ్యలో వెళ్తాయన్న.
7 నుంచి 8 మధ్యలో అంటే 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ ముంగళ ఇక చూడండి, ఆవు బ్రీడ్ చూడండి. అండ్ దీని ధర ఎంత చెప్తారన్నా?
చెప్పు 75,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ ఇది 68,000కు వస్తుంది అన్న.
68,000.
అవును,
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. దీని దగ్గర అయితే పూటకు వచ్చేసి రోజు మీద ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
రోజు మీద 14 నుంచి 16 మధ్యలో పెట్టుకోవచ్చు.
14 నుంచి 16 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట. ఓకే అన్న, లాస్ట్ షాప్ కదా పనా?
ఇది జెర్సీ గిర్ రెండు మిక్సింగ్ ఉందన్న.
ఓకే,
ఇది 4 పండ్లు ఉందన్న తరపు.
తరపు.
ఫస్ట్ లాక్టేషన్ ఈసారి.
ఓకే,
పర్సన్ జనగామన్న, 180 కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడ.
108 కిలోమీటర్ల నుంచి బుకింగ్ అయిపోయింది.
180 కిలోమీటర్స్ సెల్ అయిపోయిందన్న.
ఓకే,
అతడు ఏం రాలే, ఆన్లైన్లోనే చూసి కొనుక్కున్నాను.
ఆన్లైన్.
అమౌంట్ వేసేసిండు, ఇప్పుడు అవన్నీ ఎక్కించేసేయాలి.
ఓకే, మనకు వచ్చేసి అంటే ఎప్పటి వరకు వెళ్ళిపోతుంది అనేది?
ఇప్పుడు ఎక్కించేసేయాలన్న, అమౌంట్ కొట్టిండు, ఆటో కోసం వెయిటింగ్ అన్న.
అంతే ఫ్రెండ్స్, 4 పళ్ళు ఉందంట ఫ్రెండ్స్ మనకైతే.
4 పండ్లు ఉందన్న.
ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ లాక్టేషన్ తరపు కదా మనకు వచ్చేసి.
అవునన్న,
ఇప్పుడు ఏంటంటే దీని అయితే పాలు చెప్పడానికి వస్తుందా లేకపోతే?
ఆరామ్సే 4 నుంచి 6 మధ్యలో ఇస్తుంది అన్న.
4 నుంచి 6 మధ్యలో.
4 నుంచి 6 మంచి మెయింటైన్ చేస్తే 5-6 ఇస్తుంది.
ఓకే,
మామూలు మెయింటైన్ చేస్తే 4-4 లీటర్కి అయితే తక్కువ ఏమి ఇవ్వదన్న.
తక్కువే మీ ఫ్రెండ్స్ చూడొచ్చు.
తక్కువ ఆరామ్సే 5 లీటర్లు అన్న, పూటకి ఆరామ్సే 5 లీటర్లు ఇస్తుంది.
ఓకే, 5 లీటర్లు. ఓకే, జెర్సీ కదా మనకు వచ్చేసి చూడొచ్చు.
జెర్సీ అది గిరి మిక్సింగ్ ఉందన్న.
ఓకే, అదే మనకి దీని అంటే ఫైనల్ రేట్ ఎంత చెప్పినాము మనకైతే ఇది?
నాలుగే పండ్లు ఉంటారు. ఆ పర్సన్కి మార్జిన్ ఏం చెప్పలే అన్న. ఫైనల్ 80, 90, 60కి ఇస్తాను.
ఓకే,
ఫైనల్ రేటు 58కి ఇచ్చేసిన, ఒక 2,000 తక్కువ వేసి.
58కి ఫ్రెండ్స్ చూడొచ్చు. బ్రీడ్ వచ్చేసి జెర్సీ అండ్ ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్.
తన్నుడు గిన్నుడు ఏం లేదన్న, నిదానం తరపు కూడా
ఇంకా అట్టర్ చేస్తుంది, ఇంకా అంతా నిండిపోతాయి ఫ్రెండ్స్ చూడొచ్చు.
చేస్తుంది అన్న ఇదంతా నేను.
Okay, next go.